SHOAP-TV ప్రేక్షకులకి నమస్కారం. మనం కొన్ని కొన్ని అపోహల్ని తొలగించడం కోసం మనం విషయాల్ని చెప్తున్నాం. ఈనాడు ఏంటంటే జ్యోతిషంలో కొన్ని యోగాలు, కొన్ని అపోహలు అనే విషయాన్ని గురించి నేను తెలియజేస్తాను. అంటే అసలు జ్యోతిష్ శాస్త్రం నిజమా అబద్ధమా అనేది పక్కన పెడదాం, విశ్వసించకపోవటం అనేది పక్కన, అది వ్యక్తిగత అభిప్రాయం. విశ్వసిస్తాము అనుకునేవాళ్ళు చాలామంది ఉన్నారు కదండి. అయితే వాళ్ళు ఎలా భ్రాంతి పడుతున్నారు అనేది తెలియజేస్తున్నారు. నమ్మినవాడు కూడా శాస్త్రం సరే భ్రాంతి పడుతున్నారు చాలామంది. ఆ భ్రాంతి శాస్త్రాల్లో లేదు. అక్కడ లేనటువంటి విషయాన్ని గురించి వీడు తెలుసుకోకుండా భ్రాంతి పట్టడం జరుగుతుంది అనే విషయాన్ని మీకు నేను ఈనాడు తెలియజేస్తూ ఉంటాను అనమాట. వాటిలో యోగాలు ఉంటాయి. యోగము అంటే మంచి కానీ చెడు కానీ కావచ్చు. సద్యోగము అంటే మంచి యోగం, ఏదో బాగా డబ్బులు రావటం అనేది, ఇల్లు కట్టుకోవడం, మేడలు కట్టుకోవడం, కాలం కలిసి రావటం, పనులు జరగటం, ఇలా కళ్యాణ ఘడియ రావటం, ఇలా ఏవో మనకి యోగ మంచి యోగాలు. లేకపోతే విదేశాలకు వెళ్ళటం కానీ ఇట్లా యోగా. దుర్యోగం అని కొన్ని ఉంటాయి, చెడు యోగాలు. ఏదో ప్రమాదాలు జరగటం, అనారోగ్యాలు రావటం, కలహాలు రావటం, బంధుమిత్రులతో విరోధాలు రావటం, ఉద్యోగం పోవటం, ఇలాంటివన్నీ కూడా మానవ జీవితంలో ఉంటాయి. కానీ దుర్యోగములు అంటారు. అవి దుర్యోగాలు, ఇవి మంచి యోగాలు, సద్యోగాలు. అయితే చాలామంది అక్కడ ఉండే పదాలని చూసి అర్థం చేసుకోలేక భ్రాంతి పడుతున్నారు. అర్థం చేసుకోలేక భ్రాంతి పడుతున్నారు. ఎలా భ్రాంతి పడుతున్నారు అంటే, మరి ఆ పదాలు వారు వాడినటువంటి వాటికి అర్థం వేరు. అంటే కొన్ని చిన్న ఫలితం ఇచ్చేటువంటివి ఉంటాయి, పేరు పెద్దదిగా ఉంటుంది. కొన్ని పెద్ద ఫలితం ఇస్తారు, పేరు చిన్నదిగా ఉంటుంది. అప్పుడు మనం ఏమనుకుంటాము, పేరుని బట్టి మనం చూస్తాం, ఇది పెద్ద మంచి పేరు అండి, చాలా బాగుంది, ఇది పెద్ద యోగం కాబోలు, ఈ పేరు మామూలుగా ఉంది, ఇదంత చిన్నది కాబోలు అనుకుంటూ ఉంటాం. అదన్నమాట విషయం. కనుక మనం ఏంటి, ఆ పేరుని చూసి మనం ఎప్పుడూ కూడా భ్రాంతి పడకూడదు. అది నేను చెప్తున్నాను. ఎలాగా అంటే కొన్ని కొన్ని పదాలు మనకి ఇతర భాషా సంప్రదాయాల వల్ల కూడా వచ్చినాయి. వీటిలో అనఫాయోగము, సునభ, ధురుధర, కేమద్రుమ, ఈ నాలుగు పదాలు ఏంటంటే విచిత్రమైనటువంటి యోగాలు.
వీటిలో పేరుని బట్టి మనకేమీ తెలియదండి. అది మంచి యోగమా చెడు యోగమా అని పేరుని బట్టి తెలియదు. కానీ యోగం అది వినగానే మంచి యోగం కాబోలు, ఇది చెడు యోగం కాబోలు మనమే అనుకుంటాం. అట్లా అనుకోకూడదు. వీటిలో మూడు మంచి యోగాలు, కేమద్రుమ అనేది చెడు యోగం అనమాట. అయితే మనం గమనించాల్సిన విషయం ఏంటి, యోగం అంటే దాని రేంజ్ ఎంత అని ఆలోచించుకోవాలి. శ్రేణి, దాని యొక్క లెవెల్ ఎంత. ఒక లెవెల్ ఉంటుంది కదండి ప్రతిదానికి. చలి ఉంది, దీనికి ఏదో ఇంత ఇన్ని డిగ్రీలో ఉంది, ఇన్ని డిగ్రీలో ఉంది, వేడి ఇట్లాగే ఉంది, ఇట్లా దాని యొక్క పరిమాణం ఒకటి ఉంటుంది. పరిమితి పరిమాణం అనేవి ఉంటాయి కదండి, అది చూసుకోవాలి. అయితే యోగం ఉంది అని కానీ అద్భుతంగా 90% అది వర్కౌట్ అవుతుంది కాబోలు అని అనుకుంటాం వినేవాళ్ళని. ఆ యోగానికి ఎంత పరిమాణం ఉందని చూసుకోవాలి. ఆ యోగం అనేది ఎంత, 90% యోగమా, 30% యోగమా అంటే మేము 1000 రూపాయలు వేసి వచ్చినా అనుకోకుండా లాభమే, 10,000 వేసి వచ్చినా, లక్షలు వేసి వచ్చినా, కోటి కలిసి వచ్చినా లాభం అనే అంటాం కదా. లాభం అనే పదంలోనే వేస్తారు. వ్యాపారం లాభం వచ్చింది ఎంత, 100 రూపాయలు, దాని లాభం అని అంటాం. తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా లాభం అని అన్నట్టుగానే ఈ యోగాల్లో కూడా ఫలితం అనేది చిన్నది ఉన్నా పెద్దది ఉన్నా యోగం అని అంటారు. అది చిన్న యోగమా పెద్ద యోగమా అని మనం గమనించాల్సిన అవసరం ఉంటుంది. లేకపోతే మనం ఆశలు పెట్టుకుంటాం. అలాగే ఇప్పుడు చూడండి, అష్టలక్ష్మి యోగము అని ఉంటుంది. సహజంగా విన్నవాళ్ళు ఏమనుకుంటారు, మీరు కానీ మేము కానీ ఎవరైనా ఏమనుకుంటాం, అష్టలక్ష్మి యోగం అంటే అష్టలక్ష్మి ఉంటాయి కాబట్టి యోగం పడితే మనకి ఆయన చెప్పాడు అష్టలక్ష్మి యోగం ఉందండి మీ జాతకంలో అన్నాడు, ఏ తిరుగులేదు మనకి అని అనుకుంటాం. అంటే ఏంటి, అష్టలక్ష్మి ఉన్నాడు, ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి బాగా డబ్బు ఉంటుంది, ధాన్యలక్ష్మి ఎక్కడ మనం వరండాలో వచ్చేసరికి అంత పంట పండి అవన్నీ గదుల్లో పోయి నిల్వలు చేసి అద్భుతంగా ఉంటుంది కాబోలు. సంతానలక్ష్మి ఇంట్లో వచ్చేసరికి పిల్లలందరూ కూడా చక్కగా ఆడుకుంటూ అనేక మంది ఉంటారు కాబోలు పిల్లలు, అది భాగ్యమే కదా, సంతాన యోగం ఉంటుంది. అలాగే ఇవన్నీ కూడా వైభవం ఇలా ఉన్నాయి. ఈ అష్టలక్ష్ములు కూడా ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, ఇలా ఈ అష్టలక్ష్మి యోగము అనేసరికి ఏంటంటే ఇవన్నీ 8 మంది మన వరండాలోకి వచ్చేసరికల్లా అంతఃపురాల్లో నుంచి ఒక పక్క ఏనుగులు ఒక పక్క కట్టేసి ఉండి, ఒక పక్క గుర్రాలు కట్టేసి ఉండి, ఇలా పల్లకీలు వచ్చేస్తూ ఉండి ఇలా ఉంటుంది కాబోలు యోగం అనేది అని మనం ఒక్కసారి ఇమాజినేషన్లోకి వెళ్తాం అనమాట. అంత ఊహించుకోవాల్సిన అవసరం లేదు ఇక్కడ. అష్టలక్ష్మి యోగం అంటే చాలా చిన్న యోగం, సమయానికి డబ్బు అందుతూ ఉంటుంది. ఆ యోగం ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇబ్బందులు వస్తూ ఉన్నప్పుడు అనుకోకుండా డబ్బు లభిస్తూ ఉంటుంది. అది అక్కడ చెప్పిన ఫలితం.
కానీ దాని గురించి మనం ఏమైనా ఊహించుకుంటున్నాం, చాలా గొప్పగా ఊహించేసుకుంటున్నాం అనమాట. అలాగే రకరకాల పేర్లతో కూడా చెప్తూ ఉంటాం. ఆ కొన్ని యోగాలు ఏంటంటే పాతకాలంలో అన్వయిస్తాయి కానీ ఇప్పుడు అన్వయించు, అవి కూడా మార్చుకుంటూ ఉండాలి. అంటే వాళ్ళు చెప్పిన కాన్సెప్ట్ ఏంటో అర్థం చేసుకుని మనం అప్లై చేసుకోవాలి తప్ప ఎప్పుడూ అదే కాదు. వంట వండు తినండి అన్నారు, అప్పుడు ఎలా వండుకున్నామో ఇప్పుడు కూడా అలాగే వండుకోవాలి అని ఏమో ఏం లేదు. ఇప్పుడు సాధనాలు వస్తే మంచి సాధనాలు చేసుకుంటాం. అప్పుడు పచ్చడి నూరుకునేవాళ్ళం, ఇప్పుడు మిక్సీలో వేసుకుంటాం. పచ్చడి తింటాం, చట్నీ తినడం అనేది మన ప్రధానం, అది ఎలా చేసామని కాదు. అలాగే దాని యొక్క ఆ మౌలికమైన సత్యాన్ని మనం గుర్తుపెట్టి, ప్రపంచం మారిపోతూ ఉంటుంది కదా, మౌలికమైన సత్యాన్ని మనం గుర్తించాల్సి ఉంటుంది అన్నమాట. కొన్ని కొన్ని చిన్న చిన్న పేర్లు ఉంటాయన్నమాట. అమలయోగము అంటాం. అమలయోగం అనేసరికి ఏమనిపిస్తుంది? అది అమలయోగం అనే పేరు చిన్నదిగా ఉంది. అమల అంటే స్వచ్ఛమైన అర్థం, స్వచ్ఛమైన అర్థం ఉంది కదా, ఇంతే శాస్త్రం ఏదో అనుకుంటాం. కానీ మంచి పేరు వస్తుంది అమలయోగం అంటే. ఇట్లా ఏంటంటే వచ్చే ఫలితానికి వాడిన పదానికి కొన్ని చోట్ల సంబంధం ఉండదు. మనం వాటిని చూసి కంగారు పడడం కానీ దిగులు పడడం కానీ చేయకూడదు. వాటిని మనం పొంగిపోనకూడదు, కృంగిపోనకూడదు అనే విషయాన్ని మనం తీసుకోవాలి. యోగం ఏదైనా అవుతుంది అన్నమాట, మంచి యోగం కానీ చెడు యోగం కానీ. అలాగే భేరీ యోగం, మృదంగ యోగం, ఇప్పుడు అవన్నీ ఇప్పుడు భేరీ యోగం ఉంటుంది. అంటే ఇప్పుడు మా మహారాజ పదవి వచ్చి మనకి భేరీ మోగిస్తూ ఉంటారు అన్నమాట. ఆ యోగంలో గజయోగం ఉంటుంది, ఏనుగుకి సేవ చేస్తూ. ఇప్పుడు అది ఆ యోగం వర్తిస్తే మనం ఇప్పుడు ఏనుగులకి తిరుగుతూ ఉంటారు అని మనం చెప్తే ఎవరు తిరుగుతున్నారు ఏనుగులకి? ఇప్పుడు ఎవరు తిరగరు కదా. అందుకనే వాడు ఏమన్నా అంటే శాస్త్రంలో దేశకాలాలకి అనుగుణంగా పాయింట్ తీసుకుని చెప్పండి అని చెప్పాడు. అంతేగాని పాయింట్ లేకుండా చెప్పదు. ఒకప్పుడు డబ్బు దొరుకుతుంది అని యోగం ఉన్నప్పుడు ఏం చెప్పాడంటే భూమిలో దొరుకుతుంది, గోడల్లో దొరుకుతుంది, అడవిలో దొరుకుతుంది అని చెప్పుకుంటూ వచ్చారు. అప్పటి పరిస్థితులు అవి. అప్పుడు అలా దాచుకునేవాళ్ళు, గోడల్లో దాచుకునేవాళ్ళు, చూల్లో దాచుకునేవాళ్ళు, పాతి పెట్టేవాళ్ళు పెట్టెలో పెట్టి, అప్పుడు అలా దాచుకునేవాళ్ళు. మరి ఇంకో సాధనాలు లేవు కదా ఆ రోజుల్లో, అలా దాచుకునేవాళ్ళు. కానీ ఇవాళ ఎలా దాచుకుంటున్నాడు? బ్యాంకుల్లో దాచుకుంటున్నారు, లేకపోతే కొంతమంది వడ్డీలకు అప్పులు ఇస్తూ ఉంటారు, ఇలా ల్యాండ్ మీద పెడుతూ ఉంటారు. లేకపోతే ఇలా కనుక ఏం చెప్పారంటే వాళ్ళు దేశాన్ని కాలాన్ని గమనించి మీరు ఫలితాలు చెప్పుకోండి అని చెప్పారు అనమాట. అవి ఎప్పుడూ అప్లై అవుతూ ఉంటాయి చెప్తుంటే. అంతేగాని అప్పట్లాగా మీ గోడల కింద దొరుకుతుంది, భూమి కింద దొరుకుతుంది అంటే ఇప్పుడు ఎవరు ఉంటున్నారు? అలాంటి చోట్లకి వెళ్ళి ఎవరు ఉండటం లేదు కదండి. ఒకవేళ ఉన్నా దాచడం లేదు కదా ఎవరు కూడా. ఎప్పుడూ అతి ప్రాచీన కాలంలో అట్లా దాచారు. ఇవే కాదు, పెద్ద పెద్ద నిధులు కూడా దాచారు.
దేవాలయాల్లో, పుణ్యక్షేత్రాలు ఇలాంటి చోట్ల కూడా చాలా నిధులన్నీ కూడా అవి దాచారు. ఇప్పటికీ అవి కనిపిస్తూ ఉంటాయి. అలాగే తొలకరి జల్లులు పడినప్పుడు మనకి కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే వజ్రాలు నేలలోంచి బయటికి రావడం ఇలాంటివి కూడా పేపర్లో వేస్తూ ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. కనుక ఆ రోజుల్లో అవి ఎక్కువగా వాడారు, ఇవాళ తక్కువగా వాడుతున్నారు అనమాట. కనుక దేశాన్ని, కాలాన్ని గమనించి మనం చెప్పుకుంటూ ఉండాలన్నమాట. అలా చూసుకోవాలి. అన్వయం చేసేటప్పుడు వాడు ఏం చెప్పాడంటే మన పరిస్థితికి అనుకూలంగా ఒకే యోగము సామాన్య కుటుంబంలో పుట్టిన వాడికి ఉంటుంది, గొప్ప ధనవంతుల కుటుంబంలో పుట్టిన వాడికి ఉంటుంది, రాజుగారి కొడుకు ఉంటుంది. ఒకే టైంలో పుడతారు వీళ్ళ ముగ్గురు. అప్పుడు ఏం చేయాలంటే వాళ్ళ యొక్క పరిస్థితులకి అనుకూలంగా చెప్పాలి యోగాన్ని. వాళ్ళ పరిస్థితులకు అనుకూలంగా యోగం వస్తుంది అని చెప్పి నిర్ణయం చేయమన్నాము. అంటే కొన్ని వనరులు పుట్టుతూ ఉన్నాయి వాళ్ళకి, ఇప్పుడు ఈ యోగం వచ్చినప్పుడు ఇంకా పెరుగుతాయి, వీటికి లేవు, మంచి వనరులు వస్తాయి. ఇట్లా మనం ప్రపంచం యొక్క పోకడల్ని బట్టి శాస్త్రాలు చెప్పాలని మొట్టమొదటిలోనే వాళ్ళు రాసుకున్నారు అనమాట. ఎందుకంటే ప్రకృతి మారిపోతూ ఉంటుంది, దేశం మారుతుంది, ప్రజలు మారుతారు. అందుకని ఈ రకంగా గుర్తించి తీసుకోవాలి తప్ప అక్కడ ఉండే పదాలకి ఆ అర్థాన్ని ఊహించుకుని మాత్రం మనం ఎక్కువగా పొంగిపోకూడదు, అలాగే కృంగిపోనుకూడదు. చెడు అనగానే ఏదో అయిపోతుంది, కుంగిపోను కూడా కుంగిపోకూడదు అని ఈ రకంగా అర్థం చేసుకోవాలని ఆ శాస్త్రాల్లో చెప్పారు. యోగాల గురించి ఈ రకంగా అర్థం చేసుకోండి. కర్మ అంటాం అనమాట ఇదంతా. కొంతమంది ఏమంటున్నారంటే ఇటీవల కర్మ కర్మ అంటున్నారు. మంచిది ఫలితం వస్తే కర్మ అని, చెడు ఫలితం వస్తే కర్మ అని చెప్తూ ఉంటారు. అది కాదండి, మంచి వచ్చినా చెడు వచ్చినా కర్మ మొదటిగా రాయాలి కర్మ, అది మంచిది కావచ్చు చెడుది కావచ్చు, అంటే కా ఉండదు, కర్మ అనే పదం తప్పది. కనుక ఈ విషయాలు గమనించాలని చెప్తూ ఇంకో విషయంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.